ఒక సాధ్వి కాషాయం బట్టలు వేసుకున్న ఒక సాధ్విని తీసుకుపోయి దాంట్లో రిమాండ్లో పెట్టి పురుష పోలీసులతోటి ఇంట్రాగేషన్ చేసింది. దానికి ఇప్పుడు జరుగుతున్న మెదక్లో జరుగుతున్నటువంటి సంఘటనలకి ఏమైనా తేడా కనబడుతుందా? వెనకటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో మీకు అందరికీ తెలుసు, మెదక్లో ఒక పెద్ద దేవాలయం ఉండే. ఏం దేవాలయం? వేణుగోపాల స్వామి దేవాలయం. ఏం చేసిర్రు దాన్ని? ఏం చేసిర్రే? ఎండోమెంట్లో కలిపింది. ఎన్నడు? రెండు వేల ఎనిమిదిలో. ఇవాళ ఏడున్నాం? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఒక్కసారి వేణుగోపాల స్వామి గుడి ఎట్లుందో మెదక్లో పోయి చూడు. చూసిరా? చూసిరా? అప్పుడు ఎట్లుండే రెండు వేల ఎనిమిది కంటే ముందు? ఎండోమెంటల్ తీసుకున్నాక ఇప్పుడు ఎట్లయిందో ఒకసారి చూడు. కనీసం ఊడ్చేటోళ్ళు, కనీసం ధూపదీప నైవేద్యాలు చేసేటోళ్ళు, గుడి బాగోగులు చూసేటోళ్ళు ఎవరైనా కనబడుతురా? నేను మహారాష్ట్రలో మాలేగావో ఇంకోటో ఇంకోటో మాట్లాడితే మాకేందని అనుకుంటుండొచ్చు మీరు. మీ మెదకులే కదా. రెండు వేల ఎనిమిదిలో ఎవరు అధికారంలో ఉండే? రెండు వేల ఎనిమిదిలో ఎవరుండే? కాంగ్రెస్. అప్పుడు మీ ఊర్లోనే తీసుకురు ఒక గుడిని ఎండోమెంట్ కిందికి. ఆ గుడి పచ్చగుందా? పచ్చగున్న గుడి తోరణాలు ఎండిపోయినాయా? ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇలా కనీసం దీపం పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఏడుపాయలు జరం దసంత పోతే ఏడుపాయలు ఉంటుంది. ఎవరు ఏం చేసిరో, పాత ప్రభుత్వం ఏం చేసిందో, కొత్త ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు. నేను ఇక్కడికి రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. వాళ్ళున్నా వీళ్ళున్నా ఎవరున్నా ధూపదీప నైవేద్యాలు జరగాల్సిన గుళ్ళల్లో జరుగుతలేవు, ఇయ్యాల్సిన డబ్బులు ఇస్తలేరు. ఏమైనా జరంతా నడుస్తున్నాయి. నలుగురు కలిసి నాలుగు రూపాయలు జమ అయినాయి అంటే అర్జెంటుగా వచ్చేది ఎవరు? ఎండోమెంట్ వాళ్ళు వస్తున్నారు. సో మనకు ప్రభుత్వంతో పంచాయతీ కాదు. నివేదికలు ఏమైనా తప్పు ఉంటే చూడండి. ఎవరైనా గుడి సొమ్మును తింటే వాళ్ళు గుడి దేవుడు చూసుకుంటాడు. ఏమైనా పైసలు అవకతవకలు చేసిరని మీకు అనుమానం ఉంటే లెక్కలు అడుగుండ్రి. కమిటీ బాగాలేకపోతే ఏడాదికో రెండేళ్ళకో మూడేళ్ళకో కమిటీలు మార్చుకోండి. ఇట్లా ఊరు వాళ్ళందరూ కూర్చొని లెక్కలు అడుగుండి చూడండి. అంతేగాని ఏదో ఒక కుంటి సాకు చూపించి రెండు వేల ఎనిమిదిలో వేణుగోపాల స్వామి గుడిని తీసుకున్నట్టు ఇలా రెండు వేల ఇరవై ఐదులో ఈ గుడిని తీసుకుంటే ఈ గుడి పరిస్థితి అట్లా కాదు. ఎందుకంటే జగత్ రక్షకుడు శ్రీరామచంద్రుడు కాబట్టి ఆలస్యమైన బాబ్రీ మసీద్ తనను తాను ఎట్లా రక్షించుకోవాలో ఆ రఘురామునికి బాగా తెలుసు కాబట్టి తప్పకుండా కాపాడతాడు, గుడిని కూడా కాపాడతామని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. నిన్న పార్లమెంట్ వాయిదా పడ్డది. మాకు దురదృష్టం ఏంటంటే మేము పార్లమెంట్ హౌస్ లోపల ఉంటే మాకు సిగ్నల్స్ ఉండేవి. భోజనానికి కానీ బయటకు వస్తున్న సందర్భంగా శ్రీనివాస్ కంటిన్యూస్గా మిస్ కాల్స్ పడుతున్నాయి. శ్రీను ఫోన్ చేసిండు. నేను ఒకటే మాట చెప్పిన, నాకు తెలియదు స్పీకర్ ఆన్ చేసిర్రు ఇవన్నీ అవుతున్నాయని నాకు తెలియదు. నేను ఒకటే మాట చెప్పిన, నేను మాట్లాడతాను ఒకసారి ఫోన్ ఇవ్వమంటే మాట్లాడడానికి ఇష్టపడని అధికారిని ముందు బయటికి పంపించరు అని చెప్పిన. మెదక్ ఎంపీ మాట్లాడతాడు, ఉన్నందుకు బయటికి పంపించినాం. ఇందాక ఏం చెప్పారు వాళ్ళు, ఇవాళ మళ్ళీ పదకొండు గంటలకు ఎంపీ గారు వస్తే ఇష్యూ అవుతుందని తెల్లారుజామునే దొంగతనంగా వచ్చి చేసుకొని పోయారు. వాళ్ళకి తెలుసు ఇవాళ రేపు రెండు రోజులే ఉంటాడు ఎంపీ గారు, జనం అయితే అందరూ ఆఫీసర్లు అందరూ ఇంటికి పోతారు, శనివారం ఆదివారం సెలవు, మేము దొరకం, ఇక మళ్ళీ ఎంపీ గారు వచ్చే వరకు మళ్ళీ మా పని మేము చేసుకోవచ్చు అని అనుకున్నారు వాళ్ళు. ఏం దాకైనా అయ్యా ఫోన్లో వింటున్న పెద్దలందరూ కూడా ఏం దాకైనా ఈ గుడి కోసం మెదక్ ఎంపీ అయిన రఘునందన్ ఆ దేవుని పేరు పెట్టుకున్నందుకు బరాబర్ నిలబడతాం. గుడిలో తప్పులు జరిగినాయి, చైర్మన్ తప్పులు చేసిండు, పైసలు తిన్నాడు, ఇట్లా బయట చాలా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే ఎస్ విచారణ కమిటీ అంతా సిద్ధంగా ఉంటుంది.
Rupees seventy received on PhonePe.
చేయమనూరి, enquiry చేయమనూరి, లెక్కలు అడుగుమనూరి, ఇదే గుళ్ళో కూర్చొని లెక్కలు చేయరి, తప్పు ఎవరైనా చేస్తే బరాబర్ వాళ్ళకి శిక్ష ఇద్దాం. కానీ ఎవరో ఒకరిద్దరు మనుషులు తప్పు చేస్తే దాన్ని తీసుకొచ్చి దేవాలయానికి నష్టం చేసే పని చేయొద్దని ఎవరు చేసినా, అది ఏ పార్టీ వాళ్ళు చేసినా దయచేసి అట్లాంటి పని చేయొద్దని చెప్పి మాత్రం నేను ఈ సందర్భంగా వారికి హితవు తెలియజేస్తూ, నిన్న ఆయన మాట్లాడా అన్న తర్వాత ఎండోమెంట్ కమిషనర్ గారు వెంకట్రావు గారు నెంబర్ తీసుకొని వారితో మాట్లాడేందుకు ఢిల్లీ నుంచి రెండు సార్లు ప్రయత్నం చేసినాం, ఆయన నుంచి ఆన్సర్ రాలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ సంబంధిత మంత్రి గారితో కమిషనర్ తోటి మాట్లాడతాను, ఇది అన్యాయం అని చెప్తాను, అవసరం ఉంటే వీలైతే సమయం ఇస్తే ఇప్పుడే పోదాం, సమయం ఇవ్వకపోతే మండే ఇస్తా అంటే పార్లమెంట్ లోపల క్వశ్చన్ అవర్స్ ఎట్లుంటది ఏందనేది చూసి మళ్ళీ నేను రావడమా మీరు పోవడమా ఏం చేద్దాం అనేటువంటి విషయంలో ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని మీ అందరి మనోభిష్టాల మేరకు తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎండోమెంట్ అధికారులు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. తాళాలు వేసినాం, సీల్ వేసినాం, ఏదో చేసుకున్నాం, కేసులు పెడతాం, ఇవన్నీ చూడని వాళ్ళు ఎవరు లేరు. ఈడ బాబ్రీ మసీద్ కోసం పోయినప్పుడు చాలా మంది పోయారు మెదక్ జిల్లాకి వెళ్ళి, చాలా మంది అరెస్ట్ అయ్యారు, చాలా మంది జైళ్ళలో పడ్డారు, ఉత్తరప్రదేశ్లో గుజరాత్లో జైల్లో పడ్డారు, ఎవరు వెనకకు రాలే, ఎవరు భయపడలేదు. గుడి అనేది మనిషికి ఉన్నటువంటి సెంటిమెంట్. ఇది నా ఆరాధ్య దైవానికి సంబంధించినటువంటి ఒక అంశం విషయంలో ఎవరైనా కానీ తప్పెవరు చేస్తే దేవుడే శిక్షిస్తాడు అనుకుంటారు, మనిషి శిక్షించలేకపోతే దేవుడే శిక్షిస్తాడని అనుకుంటారు. కాబట్టి తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. నిజంగా ఎండోమెంట్ అధికారులకి ఈ గుడికి సంబంధించి ఏమైనా లెక్కలు కావాలన్నా ఇంకేమైనా వివరణలు కావాలన్నా ఒక పది రోజులు డేట్ ఇచ్చి మాకు చెప్పుండ్రి, అందరం వస్తాం, కూర్చుంటాం, సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుందామని అడుగుతున్నాం తప్ప దేవాలయాల పేరిట మీరు ఇట్లా దుర్మార్గమైనటువంటి పని చేస్తే ఖచ్చితంగా ఏం దాకైనా కొట్లాడేందుకు రామభక్తులు భారతీయ జనతా పార్టీ వెనుకకు పోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కమిషనర్ తోటి సంబంధిత మంత్రి గారితో మళ్ళీ ఇప్పుడు మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తాను. కాని పక్షం ఉంటే వచ్చే వారమైన మండే తర్వాత కమిషనర్ దగ్గరికి మంత్రి గారి దగ్గరికి ఒక టీమ్గా డెలిగేషన్గా మిమ్మల్ని తీసుకొని పోయి ఇక్కడ జరిగినటువంటి పొరపాట్లని మంత్రి గారికి చెప్పి న్యాయం చేయాలని అడుగుదాం. న్యాయం జరగకపోతే ఏం చేయాలో మనందరికీ తెలుసు, అట్లే కొట్లాడదాం.
అమ్మ అడగకపోతే బువ్వ పెట్టదట. అడగడం ముందు మన ధర్మం, అడుగుదాం. అడగకపోతే అప్పుడు అడిగిన తర్వాత కూడా మన సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేయాలి, ఎట్లా కొట్టాలి అనే విషయంలో మీ అందరి నిర్ణయమే తుది నిర్ణయం. మీతో పాటు కాషాయం కంట వేసుకున్నటువంటి ఒక రామభక్తుడిగా నేను కూడా మీతో పాటు నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలకి, భక్తులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ.